నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను గిట్లా సూపర్ ఉన్నా. సో ఒక 1 వీక్ నుంచి అయితే మన ఛానల్లో ఒక్క వీడియో కూడా రాలేదు. సో ఎందుకు అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల ఒక వీడియో చేయలేకపోయినా నేను. సో ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. ఇక ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఒకటి ఉన్నది, ఒక రీజన్ అయితే ఉన్నది, చెప్తే మీకు అదే వీడియోలో చూపిస్తా అది ఏంటిది అనేది. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తానంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోది నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. సో ఓకేనా దోస్తులు, ఫస్ట్ నేను చెప్పే మ్యాటర్ ఏంటిదో అది చూడండి, వీడియో చూపిస్తాను నేను అది మీకు. ఈ తాతను చూడంగానే నాకు ఒక ముచ్చటైతే గుర్తుకొచ్చింది. ఏమంటారు, కూటి కోసం కోటి తిప్పలు అన్నట్టు. ఇంకా 80 సంవత్సరాల ఏజ్ ఉంటుంది కావచ్చు తాతకి. ఇంకా డబ్బుల కోసం అయితే కష్టపడతాండు. అట్లా తాతను చూడంగానే అయితే నాకైతే మస్తు బాధ అనిపించింది. అసలు నిజంగా ఆ కాళ్ళకి చెప్పులు లేకుండా అంత ఎండలా చెమటొత్తా అంటే
చూసిర్రు కదా దోస్తులు, ఆ తాతనైతే బాధపడడం తప్ప మనం ఏం చేయలేము. కానీ నిజంగా ఆ ఏజ్లో కూడా ఆయన సావు దగ్గరికి సప్పుడు కొట్టనీకైతే వచ్చిండు, బాధ అనిపించింది. నేనైతే నా దగ్గర ఉన్న ఒక 100 రూపాయలు అయితే తీసి ఇచ్చిన నాకు తోచినంత వరకు. ఎంత సంతోషంగా తీసుకున్నాడంటే మస్తు సంతోషంగా తీసుకున్నాడు. అసలు నా కళ్ళలో నీళ్ళు తిరిగినాయి ఆ టైంలో తాతను చూడంగానే. నిజంగా కాళ్ళకి చెప్పులు లేకుండా ఎండలో తిరుక్కుంటా సప్పుడు కొట్టడానికి వచ్చిండు. సో దోస్తులు, నేను చెప్పేది ఒకటే, మీకు కూడా అట్లాంటి ఎవరైనా వ్యక్తులైనా అమ్మమ్మ వయసున్న తాత వయసున్న వాళ్ళు ఎవరైనా కనిపిస్తే తోచినంత సాయం అయితే చేయండి. ఎందుకంటే వాళ్ళు అడగలేరు మాకు ఈ సాయం కావాలని. సో మనమే ఇవ్వాలి. నేనైతే నాకు తోచినంత సాయం నేను ఎప్పటికీ చేస్తూనే ఉంటాను, నా దగ్గర ఉన్న 10 రూపాయలైనా 20 రూపాయలైనా. సో మీరు కూడా చెయ్యండి, నేను ఇదే చెప్పాలనుకున్న ముచ్చట. సో మనకు అన్నీ మంచిగా ఉండి కష్టం చేయడానికి బద్ధకంగా ఉంటాం కదా, ఉండకండి, కష్టపడండి. ఆ 80 సంవత్సరాల ఏజ్లో ఆ తాత కష్టపడతానంటే నిజంగా ఎంత గొప్ప, అసలు ఎంత గ్రేట్ తెలుసు, గ్రేట్ కదా. సో తాత గురించి చెప్పాలనుకున్నా, చిన్న క్లిప్ అయితే వీడియో తీసుకున్న తాతని, సో మీతో షేర్ చేసుకున్న ముచ్చటని. సో ఇదే ముచ్చట. ఉంటాను మళ్ళీగా. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అయితే వస్తుంటాయి. సో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఓకే దోస్తులు, ఉంటాను మళ్ళీ, బాయ్.